నమస్తే, welcome to three T T V news.
Kosigi పట్టణ కేంద్రంలో త్రీ టీ టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ ను గ్రంథాలయ సంస్థ మాజీ జిల్లా చైర్మన్ శాసం రామకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకు, కోసిగి మున్సిపాలిటీ ప్రజలకు, త్రీ టీ టీవీ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. మీడియా కేవలం ఒక పార్టీకి పరిమితమైన నేటి రోజుల్లో కేవలం అణగారిన ప్రజల పక్షాన నిలబడిన ఏకైక ఛానల్ త్రీ టీ టీవీ అన్నారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలని ఎత్తి చూపి ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ శాసం రామకృష్ణ, మాజీ ward member Timmayipalli Venkata Narasimhulu, Chaitanya Goud, Bejju Neelappa, Bejju Narasimhulu, Koneru Sayappa, three T T V C E O Kadamanchi Chennaiah, మండల విలేకరి మాసుల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు త్రీ టీ న్యూస్ వారు నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ కోస్గి మున్సిపాలిటీ లోపల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, కోడంగల్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ త్రీ టీ న్యూస్ తరపున అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు త్రీ టీ న్యూస్ వారు అతి తొందరలోనే రెండు సంవత్సరాల లోపల అనది కాలం లోపలనే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ బలాన్ని ఈరోజు వినిపిస్తున్న న్యూస్ ఛానల్ వరకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందుగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ త్రీ టీ న్యూస్ వారు అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు కోస్గి పట్టణంలో త్రీ టీ న్యూస్ వారు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్న సందర్భంగా వారికి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు కోస్గి పట్టణ వాసులకు మరియు మున్సిపాలిటీ పరిధి అన్ని వార్డు ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ త్రీ టీ న్యూస్ వారు అతి కాలంలోనే టూ ఇయర్స్లోనే వీరు తెలంగాణ ప్రజలకు వీళ్ళు తెలియజేస్తున్న సమస్యలనే కానీ మరియు చాలా డెవలప్ అయిందని తెలియజేస్తున్నాను.